నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆదివారం రోజున nagar kurnool జిల్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో నిర్వహించే sagara sankharavam సభను విజయవంతం చేయాలని రాష్ట్ర సగర సంఘం అధ్యక్షుడు శేఖర్ సాగర్ అన్నారు. సగర సంఘం జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీనివాస్ మాట్లాడుతూ సగర సంఘం యొక్క ఐక్యతను నిరూపించాలని, రాబోయే ఎన్నికల్లో తమ జనాభాకు అనుగుణంగా సీట్లు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో nagar kurnool జిల్లా అధ్యక్షులు, జిల్లా సంయుక్త కార్యదర్శి సుదర్శన్ సాగర్, బిజినేపల్లి మండల అధ్యక్షులు రాజేష్ సాగర్, బిజినేపల్లి టౌన్ అధ్యక్షులు రాకేష్ సాగర్, మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అత్తినారపు విజయలక్ష్మి, సాగర సంఘం బిజినేపల్లి మండల అధ్యక్షురాలు శిరీష, ఇతర నాయకులు పాల్గొన్నారు.
సమాజంలో సమాజ నిర్మాతల సమాజంలో ఉన్నటువంటి రోడ్లు వేసింది మేము, భవనాలు కట్టింది మేము, చారిత్రక కట్టడాలు కట్టింది మేము, ఆనకట్టలు కట్టింది మేము. కానీ ఈ సమాజంలో మరి సమానత్వం అనేది మాకు కనిపించట్లేదు. ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబాటుకు నెట్టివేయబడ్డటువంటి జాతిగా ఈరోజు మేము మిగిలిపోయి ఉన్నాము. ఒకప్పుడు రాజులుగా ఉన్నటువంటి నా జాతి ఈరోజు కూలీలుగా మిగిలిపోయేటువంటి దుర్భర పరిస్థితి నెలకొన్నది. కాబట్టి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, మా పిల్లల చదువులు, ఉద్యోగాల కోసం అవకాశాలు సన్నగిల్లుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మమ్మల్ని బీసీ డి నుంచి ఏలోకి మార్చాలి. తర్వాత ఏదైతే మాకు ఫెడరేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫెడరేషన్ ఏదైతే ఉందో దాన్ని మరి సవరణ చేస్తూ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ కు ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయించి పాలక మండలిని ఏర్పాటు చేసినట్లయితే కొంత మా వాళ్లకు ఆర్థిక చేయూతను అందించేటువంటి అవకాశం కలిగి ఉంటుంది. అదేవిధంగా నిర్మాణ రంగ కార్మికులుగా తొంభై శాతం ఉన్నటువంటి నా జాతికి ప్రభుత్వ ఆర్థిక చేయూతను అందించేందుకు మరి అటు కుల వృత్తులకు ఈ ప్రభుత్వాలు ఏ విధంగా ఇతర కులాలకు చేయూతను అందిస్తా ఉన్నారు, అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టు వర్కులలో ప్రభుత్వ రంగ సంస్థలలో ముప్పై శాతం రిజర్వేషన్ వర్కులను ఈఎండీ లేకుండా కేటాయించాలని చెప్పేసి మరో డిమాండ్గా మేము పెడతా ఉన్నాము. ఈరోజు రాజకీయంగా వెనుకబాటుకు లోనైనటువంటి నా జాతి ఆర్థికంగా అణగారిన వర్గంగా మిగిలిపోయినటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయంగా ఎదగలేము. కాబట్టి మరి నిర్మాణ రంగ బోర్డు ఏదైతే ఉన్నదో దాని ఆ బోర్డుకు చైర్మన్ కూడా నా సగరుని కేటాయించే విధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము మరో డిమాండ్గా మేము రేపు బహిరంగ సభలో పెట్టబోతా ఉన్నాం. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేందుకు ఈ యొక్క జిల్లా మంత్రివర్యులైనటువంటి జూపల్లి కృష్ణారావు గారు పెద్దలు వారు కూడా హాజరు కాబోతా ఉన్నారు. వారితో పాటు మాజీ మంత్రులు, అదేవిధంగా అఖిలపక్షం ఏదైతే ఆల్ పార్టీ నాయకులందరూ కూడా మేము ఆ వేదిక మీద పెట్టబోతా ఉన్నాం. ప్రజా సంఘాల నాయకులు కూడా వస్తా ఉన్నారు. అందుకే ఈ రోజు nagar kurnool జిల్లాలో ఉన్నటువంటి సగర బంధువులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
మిత్రులారా, బంధువులారా, మన ఆత్మగౌరవ బావుటను పెంచుకునే విధంగా ఈ రోజు ఆదివారం జరిగేటువంటి ఈ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు మొత్తం కూడా ఇంటిల్లిపాదిగా వేలాదిగా తరలి రావాలని చెప్పేసి మేము నా సగర బంధువులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను. జై సగర, జై భగీరథ.
సగర బంధువులందరికీ నమస్కారం. తేదీ పదహారు ఆదివారం జరగబోయే బహిరంగ సభకు సగరులు అందరూ పెద్ద మొత్తంలో హాజరయ్యి ఈ బహిరంగ సభను విజయవంతం చేయగలరని ఈ సభముఖంగా ఈ ఈ సందర్భంగా మన సగర అందరికీ పిలుపుని ఇట్లు కట్టి జిల్లా అధ్యక్షులు కట్టి శ్రీనివాసం.